Welcome to SVN news. నా పేరు వనజ. ఈరోజు తూర్పు నియోజకవర్గ జీవీఎంసీ 13వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వాసు మరియు ఇతర నాయకులు స్థానిక శాసనసభ్యులు కూటమి అభ్యర్థి రామకృష్ణ బాబు గారు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కరమాని వెంకటరావు గారి చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీలో చేరిక.
వ్యాప్తంగా ఒక కూటమి, ఇప్పుడు నియోజకవర్గంలో కూడా ఒక కూటమి. నేను, వెంకటరావు గారు, జనసేన వంశీ. ఇక్కడ అక్కడ పైన 3 కూటమి, ఇక్కడ 3 కూటమి. బీజేపీ వాళ్ళు కూడా చాలా చక్కగా మన నియోజకవర్గంలో అరమరికలు లేకుండా భారతీయ జనతా పార్టీ నెంబరు 3, భరత్ గారిది నాది 3, మన అందరి అభిమాన నటుడు బాలకృష్ణ గారిది 3. అందుకని చెప్పి నా బుల్లెట్ నెంబర్ కూడా 4 3. అందుకని చెప్పి మనం ఎవరికి భయపడే వాళ్ళ పని లేదు. మన సమీప ప్రత్యర్థిలాగా మీరు కానీ మేము ముగ్గురం కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మన వార్డు అధ్యక్షులు ధర్మారావు గారు కానీ, సురేష్ కానీ, బాలస్వామి కానీ, రామణి గాని కానీ, వరలక్ష్మి, అందరూ పేరు మళ్ళీ పేర్లు మర్చిపోతాను ఎక్కువ చేస్తే క్షమించండి. అందరూ ఎవరు ఇక్కడ శ్మశానాలు ఆక్రమించలేదు, చెరువులు ఆక్రమించలేదు, ఏమి ఇంకేటి గడ్డలు ఆక్రమించలేదు, రోడ్లకు అడ్డంగా ఐదేది దీని పేరేంటి, వాస్తు కోసమని క్రిస్టియన్ భూములు ఆక్రమించి రోడ్డుకు అడ్డుగా అధికారం ఉందని ఏమి అడ్డు పెట్టలేదు. ఇటువంటి పనులు మనం ఏం చేయలేదు. అందుకని మనం ఎవరికి భయపడవలసిన పని లేదు. భయపడవలసింది మన మీద పోటీ చేసినోడు. ఎందుకంటే మే 13 తర్వాత ఇక జూన్ 4 రిజల్ట్ వచ్చినాక ఉండడు. ఆల్రెడీ నేను వ్యాపారం వైజాగ్లో చేసుకుని హైదరాబాద్ పోతా అన్నాడు. మళ్ళీ ఎందుకు చేశాడు? అది ప్రజలు మనం అడగాలి. ఎలాగ వెళ్ళిపోతాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు, ఈయన పోతాడు, అందరూ అస్సామే, ఇంక అందరూ అనుమానమే లేదు.
స్వామీజీని కూర్చొని ఆశీర్వాదం చేసి పూజలు చేయమంటారు, గెలవడానికి భయమేస్తాను స్వామి అని అడుగుతాడు. రాదు తప్ప రాలేదు.
అది పరిస్థితి ఎక్కడ రాదు. ఇటువంటి పరిస్థితుల్లో మనం నీతి నిజాయితీగా బతికేవాళ్ళం. మనం ఎవరికి భయపడే వాళ్ళు పని లేదు. ఎవరి ప్రలోభం మనం ఇందాక ఆయన చెప్పాడు వెంకటరావు, విశాఖ తూర్పు నియోజకవర్గ ప్రజలు ప్రేమాభిమానానికి లొంగుతారు. నేను కూడా ప్రేమాభిమానానికి లొంగుతాను. ఎవరికి దేనికి లొంగే ప్రసక్తే లేదు. ఎవడు ఏది చెప్పినా అబద్ధ ప్రచారం, కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు ఏమ్మా. ఎందుకంటే విశాఖ తూర్పు నియోజకవర్గాన్ని ప్రజల్ని మన సమీప ప్రత్యర్థి, ఎందుకంటే ఆ పేరు కూడా చెప్పొద్దు కాదు నాకు, మన మీద పోటీ చేసే ప్రత్యర్థి ఏమ్మా నోటుతో ప్రయత్నం చేస్తున్నాడు, ప్రజలు ఓటుతో బుద్ధి చెబుతారు అతను.
అంతేకాకుండా తూర్పు నియోజకవర్గం నుంచి మీ ఆశీర్వాదంతో 3 సార్లు గెలిచాను, మళ్ళీ నాలుగోసారి పోటీ చేస్తున్నా. నియోజకవర్గం మీరు తల వంచుకునే విధంగా నేనే తప్పుడు పనులు చేయలే. ఏదో సాయిబాబా దయ వల్ల, తల్లిదండ్రుల దయ వల్ల ఎంత ఎంత ఆస్తులు ఉన్నాయి, నాకు తోచింది ఏదో ఖర్చు పెట్టి తిరుగుతున్నాను. మీకు చెడ్డ పేరు తీసుకురాలేదు. రాష్ట్రంలో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీసాల బాబు అంటారు తప్పితే మన ఎంపీ గారిలాగా మోసాల బాబు అయితే నన్ను అనరు, ఆయన్ని అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి ఏమి న్యాయం చేశాడు మీ అందరికీ తెలుసు. న్యాయం చేశాడు, రుషికొండ బోడిగుండు చేశాడు. ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీసు ఈనాడు దగ్గర సీతనారు తాకట్టు పెట్టాడు. సర్క్యూట్ ఆఫీస్ సర్క్యూట్ తాకట్టు పెట్టాడు. గోపాలపట్నం రైతు బజార్ తాకట్టు పెట్టాడు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే కొమ్మాదిలో ఉన్న అంగవికల పాఠశాల కూడా తాకట్టు పెట్టాడు. ఇక అంతకన్నా దారుణం అమ్మా, హ్యాండిక్యాప్డ్ పిల్లల పాఠశాల కూడా తాకట్టు పెట్టాడు.